పనిచేస్తుంది ఇంకా మనం చెప్పలేం. బట్ పొత్తు మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది.
ఎస్ శ్రీనివాస్ గారు, అంటే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి అండర్స్టాండింగ్స్ ఎక్కడైతే pawankalyan గారికి ఆ గుర్తింపు ఉన్నదో, రాష్ట్ర స్థాయిలో క్యాడర్ ఎందుకు రిప్రజెంట్ చేయడం లేదు కేంద్రానికి?
అంటే లేదండి, ఇక్కడ అభిప్రాయ
కాదండి, బీజేపీ janasena పొత్తు పైన మీరేం చెప్తారు? పొత్తుందంటారా లేదంటారా?
ఖచ్చితంగా పొత్తు ఉంది.
ఎక్కడ మరి క్లారిటీ కనిపించడం లేదు.
అలా కాదు అలా కాదు అంటే మీ ఉద్దేశం ఎలా ఉంటాయంటే ఇప్పుడు janasena telugudesam
Bharatiya Janata party నాయకులేమో tdp janasena మాతోని పొత్తు కోసం వెంపర్లాడుతుందనేటటువంటి వ్యాఖ్య స్టేట్ అవే చేశారు. మీకు పొత్తులో ఉన్నటువంటి అంశం ఎందుకు క్లారిటీ తీసుకోవడం లేదు?
ఒకటండి, ఒకటి మీ అంటుంది janasena కావచ్చు, telugudesam కావచ్చు, ఈ ప్రాంతీయ పార్టీలు.
ఎస్
బీజేపీ అనేది జాతీయ పార్టీ. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం ఆలోచనలను బట్టి కేంద్ర కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం నిర్ణయాలు తీసుకోదండి. అక్కడ అక్కడ కేంద్ర నాయకత్వం వాళ్ళకు ఒక ఐడియాలజీ ఉంటుంది, ఒక విధానం ఉంటుంది, ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు గమనిస్తూ ఉంటుంది, దానికి అనుగుణంగా రాజకీయంగాను అన్ని రకాలుగా ఏ విధంగా లబ్ధిగా ఉంటుందో అని చూసుకుని దానికి తగ్గట్టుగా వాళ్ళ జాతీయ నాయకత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. వారి పార్టీ జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయాలకు అనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం పనిచేస్తూ ఉంటుంది. అంతే తప్ప రాష్ట్ర నాయకత్వంలో కొంతమందికి భేదాభిప్రాయాలు ఉండొచ్చు, లేకపోతే విభిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు. ఎన్ని అభిప్రాయాలు వాళ్ళు వ్యక్తపరిచినా కూడా ఆఖరికి చివరి లాస్ట్లో వచ్చేటప్పటికి ప్రా వాళ్ళు ఉన్నటువంటి జాతీయ నాయకత్వం తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి మీరు పనిచేయాలి. ఖచ్చితంగా బీజేపీ జనసేనకి ఉన్నటువంటి సఖ్యత మనందరికీ తెలిసినది. ఇప్పుడు pawankalyan గారు అంటే పైన ఉన్నటువంటి నరేంద్ర మోదీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, నడ్డా గారు కానీ ఎంత ఇదిగా ఎంత ప్రిఫరెన్స్ ఇస్తారో అన్నది తెలుసు. అదే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి pawankalyan గారు కూడా కేవలం మనం బీజేపీతో వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం, కానీ దాంతోపాటు మనం ఏదో ఓట్లు సీట్ల గురించి రెండు మూడు సీట్లు సాధించినా లేకపోతే కొన్ని సీట్లు సంపాదించుకుని అధికారంలో రావడానికి కష్టమయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో telugudesam కూడా కలుపుకోవాలని అనేటువంటి ఆలోచనలు చేశారు. నేను అంటుంది రాష్ట్రంలో మీరు మీరు అన్న మాటలోని అంతరార్థాన్ని గమనించగలను.
ఎస్
రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇక్కడ ప్రా ఇక్కడ ఉన్నటువంటి బీజేపీలో నుంచి రాష్ట్ర నాయకులు రకరకాల స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. వారి సొంత అభిప్రాయాలు అవి. వారు ఏ అభిప్రాయాలు వ్యక్తపరిచినా కూడా వారి జాతీయ నాయకత్వం చేసినటువంటి నిర్ణయాన్ని కట్టుబడి వారు పనిచేయవలసిందే. నేను అంటుంది నిర్ణయాలు ఎత్తులు పొత్తులు అన్నవి అన్నీ కూడా రాజకీయంగా మనం అధికారంలో రావడానికి పనిచేస్తాయా లేదా మన రాష్ట్ర ప్రయోజనాలకు పనిచేస్తాయన్నది అంతిమంగా మన ప్రజలు ప్రజలు చూస్తూ ఉంటారు. వీరు పొత్తు పెట్టుకున్నారంటే ఈ పొత్తు వాళ్ళ రాజకీయంగా వాళ్ళకి పనిచేస్తుందా, ప్రజలకు మనకు పనిచేస్తుందా అన్న ఆలోచన కూడా వాడికి ఉంటుంది కదా. ఖచ్చితంగా ఈ రోజున ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితుల్లో నిజంగా గతంలో చూడండి, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ ఇరవై నాలుగు వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంది. పైన ఉన్నటువంటి బీజేపీ తీసుకున్న నిర్ణయాలు ప్రతి నిర్ణయానికి అనుగుణంగా మద్దతు చెప్పింది. అదే సందర్భంలో పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీతో సహా కూడా సత్సంబంధాలు నెరవేర్చింది. కానీ ఒక్క విభజన హామీ సాధించగలిగిందా? పది సంవత్సరాలు అయిపోతుంది కదా, రీఆర్గనైజేషన్ యాక్ట్ కూడా కంప్లీట్ అయిపోతుంది.
జూన్ వచ్చేటప్పటికి పది సంవత్సరాలు అయిపోతున్నా కూడా మనం ఒక్క విభజన హామీని కూడా ఎందుకు సాధించుకోలేకపోతున్నాం పక్క రాష్ట్రాలతో కానీ కేంద్ర ప్రభుత్వం కూడా సఖ్యతతో ఉండి? నేను అంటుంది అది. ఎందుకంటే ఈ రోజున ఒక్క పదంలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి కేసులే ఆంధ్రప్రదేశ్కి శాపాలు. ఆయన గట్టిగా అడగలేడు. ఎన్ని మాటలు చెప్పాడండి ఎన్నికల ముందు, కేంద్రం మెడల వంచి మరి ప్రత్యేక హోదా సాధిస్తానన్నాడు, అనేక రకాలు చెప్పాడు. అన్ని అంటుంది ఈ రోజున పక్కన రాష్ట్రంతో కానీ అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంతో కానీ సత్సంబంధాలు నెరవేర్చి కూడా ఒక్క విభజన హామీ కూడా సాధించుకోలేకపోయాడే. ఈరోజు మనం అంటలేదండి. ఈ రోజున ఆయన గురించి దాదాపు మూడు వేల రెండు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అధికారులు రావడానికి సహాయం చేసినటువంటి వారి చెల్లి అడుగుతుంది కదా ఆ ప్రశ్నలు. ఎంతో నమ్మి నీకు నీకు అధికారం ఇస్తే కేంద్రంలో నువ్వు సాగిలు పడిపోయామంటుంది కదా. మేమేమంటున్నామంటే ఈ రోజున కేంద్ర ప్రభుత్వాన్ని అంటే కేంద్ర ప్రభుత్వంతో యుద్ధం చేయమని మేమంటలా, కనీసం ఒడుపుగా రాష్ట్రానికి రావాల్సింది సాధించుకోగలిగావా? సఖ్యతతో ఉన్నావు కదా, కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా నువ్వే మాట్లాడలేదు మాట్లాడలేదు కదా. పోనీ సఖ్యతగా కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్కి చేసినంత సాయం నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా చేయలే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులను బట్టి. అంటే నేను అంటే ఆ చేయడానికి కూడా నేను కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంబంధాలుగా చూస్తాను తప్ప కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి లేకపోతే రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధాలుగానే చూడను. ఒక ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వానికి సహాయ సహకారాలు అందించింది, చేసిన సహాయ సహకారాలను కూడా అందుకోలేనటువంటి స్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది కదా. ఎందుకు railway projects ఉన్నాయని రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం సహాయం చేస్తారంటే ఇక స్టేట్ షేర్ కూడా ఇవ్వలేకపోతుంది.
Yes
ఇలా కోటిపల్లి నరసాపురం నరసాపురం రైల్వే లైన్ అన్ని అన్ని ఎందుకు పెండింగ్ ఉన్నాయండి? అంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా సద్వినియోగం చేసుకోలేని పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. నేను ఏమన్నానంటే ఇలాగే పెడితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? రాష్ట్ర విభజన జరిగి పది సంవత్సరాలు అయిపోయింది, రీఆర్గనైజేషన్ యాక్ట్ కూడా కంప్లీట్ అవబోతుంది, మళ్ళీ ఏంటి మళ్ళీ మొదటిగా వస్తుంది. ఇప్పటివరకు ఏదో ఉమ్మడి రాజధాని అని చెప్పేసి హైదరాబాద్ అని చెప్పుకోవడానికి కూడా లేదు కదా. ఇంకా ఉన్న రాజధాని కూడా డెవలప్ చేసుకోకుండా మూడు రాజధానులు అని చెప్పి ఉన్న రాజధాని మూడు ముక్కలు చేశారు కదా. అంటే ఆంధ్రప్రదేశ్ ఇంకా రాజకీయాలకి ఇలా బలైపోవాల్సిందేనా? ఎంత ఇలాగ నేను అంటుంది, ప్రజలు అడుగుతున్నారండి ప్రశ్న, రాజకీయాలకు బలైపోతున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్.
yes
ఎన్నికెన్నిసార్లు రాజకీయాలు బలవడం?
Bhaskar Rao గారు, భారతీయ జనతా పార్టీ.